గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఉదయం మీ ముందుకు చిన్న వీడియోతో వచ్చాను. భోగి మంట ప్రోగ్రాం జరుగుతూ ఉందండి మా ఇంటి దగ్గర. చాలా బాగా ఉంది. అందరూ కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అల్లుళ్ళతో సహా అల్లుళ్ళు వచ్చారు. అత్త మామలు చాలా హ్యాపీగా పొంగల్ చేసుకున్నామండి. ఇక్కడ పూజారి గారు పూజ చేస్తున్నారు. దాని తదనంతరం పొంగల్ కోసం లేడీస్ అందరు కలిసి పొంగల్ ప్రిపరేషన్ గోయింగ్ ఆన్ అండి. ఈ విధంగా చేస్తూ అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేశాము. చూడండి, మంచు పొగలు, చీకటి ఉందండి. చాలా చీకటిగా అనిపించింది. That is at 5:30, 6 అనుకోండి, 6 AM అలా అనిపించి చాలా చీకటిగా ఉంది. ఈ విధంగా అందరూ పొంగల్ తయారు చేసే దాంట్లో అందరూ పాల్పంచుకున్నామండి. ఈ విధంగా చేసుకున్నాక పిల్లలకు, చిన్న పిల్లలకు కైట్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. భోగి మంటలు స్టార్ట్ చేశారు. భోగి మంటలు స్టార్ట్ చేశాక అందరము ప్రదక్షిణ చేసుకొని మంచిగా ఉండాలని కోరుకొని మంచి మనసుతో అందరం అక్కడి నుండి వచ్చాము. చాలా బాగా అనిపించిందండి. చాలా వేడిగా, చల్లలో వేడిగా ఉన్నింది. తర్వాత పిల్లలకు పొంగల్ పెట్టేసి తర్వాత కైట్స్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఈ విధంగా మా భోగి మంటల ప్రోగ్రాం జరిగిందండి. మీ ఊర్లో ఎలా జరిగింది, మీరు ఎలా చేసుకున్నారు, జస్ట్ కామెంట్ రూపంలో చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.